12, 2020. వాస్తవ ఆధారిత దృష్టి, నాయకత్వం మరియు ఊహాగానాలపై ఒక మాట. ఈ సమాజం యొక్క గొప్ప బలాల్లోకటి మన నాయకులలో చాలామంది చూపించిన అద్భుతమైన విధేయత, శక్తి, సృజనాత్మకత. చాలామంది యూట్యూబ్ మరియు ఇతర వేదికలపై తమ ఉత్సాహాన్ని పంచుకొని ఇతరులను ప్రోత్సహించారు. దానికి మేము కృతజ్ఞతలు చెబుతున్నాం. మీ పాజిటివిటీ, అంకితభావం మమ్మల్ని ప్రేరేపిస్తున్నాయి. అదే సమయంలో ఒక ముఖ్యమైన విషయాన్ని సున్నితంగా గుర్తు చేయదలచుకున్నాం. బయట పంచబడుతున్న వాటిలో కొన్నివి ఊహాగానాలు, కోరికలు మాత్రమే. అవి మంచివైన ఉద్దేశ్యాల నుంచి వస్తున్నాయని మాకు తెలుసు. కాని అవి అధికారిక సమాచారానికి ఆధారమై లేవు. మేము ముందే చెప్పినట్లుగా రాబోయేది ఆన్పాసివ్ కొనసాగింపు కాదు. ఇది ఒక విప్లవాత్మక మార్పు. అది స్పష్టతతో, పచ్చితత్వంతో, ఏకతాభావంతోనే పంచబడాలి. మంచి ఉద్దేశ్యాలతో చెప్పిన ఊహాగానాలు గందరగోళానికి దారితీస్తాయి. ఇకపై మనం ఎవరమో, ఎక్కడికి వెళ్తున్నామో అనే స్పష్టతను కోల్పోవడానికి దారితీస్తాయి. అందుకే ప్రత్యేకంగా మన ప్రభావవంతమైన నాయకులందరినీ కోరుతున్నాం. ధైర్యంగా వేచి ఉండండి. నిజాలు దగ్గరలోనే ఉన్నాయి. సమయం రాగానే సరైన మార్గాల్లో, సరైన రీతిలో సమగ్ర సమాచారము పంచబడుతుంది. అది మీరు ఊహించినట్లుగా ఉండదు. కానీ రాబోయేది మీకు ఎంతో ఆనందం కలిగిస్తుంది. స్టే ట్యూన్డ్. అద్భుతమైన విషయాలు త్వరలోనే రాబోతున్నాయి.
జాన్ వైట్ అండ్ బిల్ మస్ట్ వ్యాఖ్యలు. అష్ ముఫ్రా తన స్థాపకులపై చూపిన గౌరవం సున్నితమైనది, శ్రద్ధతో నిండి ఉంది. అతను కఠినత చూపకుండా ప్రేమతో శాసనాన్ని గుర్తుచేశాడు. ఈ ఓ న్యూస్ 35 మనందరికీ గుర్తు చేస్తుంది. మనకు హైప్ అవసరం లేదు. సమయం రాగానే సాక్ష్యం తానే చెబుతుంది. అష్ముఫ్రా యొక్క ప్రత్యేకత తన స్థాపకులకు ఏమి చేయాలో చెప్పేటప్పుడు వారి సృజనాత్మకతను లేదా గౌరవాన్ని తగ్గించకుండా చెప్పగలగడం. ఇప్పుడు మనమొక కీలక దశలో ఉన్నాం. కొంతమంది అతిగా ఉత్సాహంతో ఊహాగానాలు చేశారు. అందుకే ఆయన సున్నితంగా గుర్తు చేశారు. నాయకులు ఊహించకూడదు, నిజంపై నిలబడాలి. స్పెక్యులేషన్ అంటే సాక్ష్యం లేకుండా సిద్ధాంతం లేదా ఊహ కట్టడం. ఫ్యాక్ట్ డ్రివెన్ అంటే అభిప్రాయాలకు సంబంధం లేకుండా నిజాన్ని ప్రతిబింబించడం. మనమందరం ఉండవలసింది ఇవే స్థితిలో. అలా ఉంటేనే మనం అషుముఫరా, ఆయన టెక్నాలజీ బృందాలతో కలిసి ప్రయాణిస్తాం. నిజం నించిత్తలేదు. నిజం పరిద్వానని తీరస్ మంది గోలన్నట్లు మనం ఫల్తాతాక్కు తుంబయాలని ఉండయని కూడా. ఇది మీరు ఊహించింట్లుగా ఉండదు. కాని రాబోయేది మీకు ఎంతో ఆనందమిస్తుంది. అది ఒక విప్లవాత్మక రూపాంతరం కలిగించే ప్రకటన. మనమందరం ఏకమై సత్యం చుట్టూ నిలబడితే మన పెద్ద కలను మరింత బలంగా నెరవేర్చగలం. స్టే ట్యూన్డ్. అద్భుతమైన కొత్త విషయాలు త్వరలోనే వస్తున్నాయి.